Hi friends, welcome to Orey Macha YouTube channel. Champion trophy two thousand twenty ఫైవ్లో వచ్చేసరికి సెమీఫైనల్కు ఏ జట్లు చేరబోతున్నాయని అయితే pakistan మాజీ బౌలర్ shoaib akhtar అయితే చెప్పడం జరిగింది. ఆ మూడు జట్లు ఏంటి, అదేవిధంగా ఛాంపియన్ ట్రోఫీలో వచ్చేసరికి భారత్ pakistan మధ్య మ్యాచ్ జరిగింది, మ్యాచ్లో ఎవరు గెలవబోతున్నారు అనే విషయాల గురించి అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా champion trophy two thousand twenty five వచ్చేసరికి ఆ జట్టు మాత్రమే ఛాంపియన్ ట్రోఫీ గెలిచే అవకాశాలు ఉన్నట్లయితే చెప్పడం జరిగింది. వీటన్నిటి గురించి క్లియర్ కట్గా అయితే తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Champion trophy two thousand twenty five వచ్చేసరికి ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి మార్చి తొమ్మిది వరకు అయితే జరగబోతున్నాయి. మా అంటే ఇంకా ఇరవై రోజులు మాత్రమే టైం ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఛాంపియన్ ట్రోఫీకి వచ్చేసరికి ఇప్పటికే షెడ్యూల్ కూడా ఐసీసీ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఛాంపియన్ ట్రోఫీ కోసమే అన్ని జట్లు అయితే సిద్ధమవుతున్నాయని కూడా క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. అయితే ఛాంపియన్ ట్రోఫీలో వచ్చేసరికి ఏ ఏ జట్లు సెమీఫైనల్ చేరుతాయి అనే దానిపైన మన pakistan మాజీ బౌలర్ shoaib akhtar అయితే ఒక ప్రిడిక్షన్ రూపంలో అయితే చెప్పడం జరిగినాయి. ముఖ్యంగా అనూహ్యంగా ఒక చిన్న టీం ఆఫ్ఘనిస్తాన్ టీం వచ్చేసరికి ఛాంపియన్ ట్రోఫీలో సెమీఫైనల్కి అయితే చేరుతాయని అయితే చెప్పడం జరిగింది. ఆ జట్టు వచ్చేసరికి ఆస్ట్రేలియాను, పెద్ద పెద్ద దేశాలను ఓడించి సెమీఫైనల్ దూసుకొస్తాయని అయితే చెప్పడం జరిగింది. ఆఫ్ఘనిస్తాన్తో పాటు pakistan కూడా సెమీఫైనల్ చేరే అవకాశం ఉంది. ఆ జట్టుతో పాటు ఆస్ట్రేలియా కూడా సెమీఫైనల్కి వస్తుందని అయితే క్లియర్ కట్ అయితే చెప్పడం జరిగింది. ఇంకో ప్లేస్ కోసం వచ్చేసరికి ఇంగ్లాండ్, అదేవిధంగా సౌత్ సౌత్ ఆఫ్రికా మధ్య పోటీ ఉంటుందని అయితే shoaib akhtar అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇండియా విషయానికి వచ్చినట్లయితే ఇండియా వచ్చేసరికి కేవలం గ్రూప్ దశలోనే ఇంటి ముఖం పడుతుందని అయితే shoaib akhtar అయితే చెప్పడం జరిగింది. మరి ఇలా చూసుకుంటే మాత్రమైతే సెమీఫైనల్ వచ్చేసరికి pakistan, ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్, ఇంగ్లాండ్ దేశాలు మాత్రమైతే సెమీఫైనల్ వెళ్ళే అవకాశం ఉన్నట్లయితే shoaib akhtar అయితే చెప్పడం జరిగింది. Champion trophy two thousand twenty ఫైవ్లో వచ్చేసరికి pakistan గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే shoaib akhtar అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే గతంలో చూసుకుంటే two thousand twenty three O D O D I world కప్లో టీమిండియా అయితే ఫైనల్ వరకు అయితే దూసుకెళ్లడం జరిగింది. అనూహ్యంగా అయితే ఓడిపోవడం జరిగింది. కాకపోతే హోమ్ గ్రౌండ్ హోమ్ గ్రౌండ్కు ఉన్న జట్టుకు అడ్వాంటేజ్ ఉంటుంది కాబట్టి pakistan మాత్రమైతే ఛాంపియన్ ట్రోఫీ గెలిచే అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువగా ఉన్నట్లయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా pakistan ఛాంపియన్ ట్రోఫీ గెలవాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకున్నట్లుగా shoaib akhtar అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా భారత్ pakistan మధ్య ఫిబ్రవరి ఇరవై మూడున దుబాయ్ వేదిక జరిగే మ్యాచ్లో వచ్చేసరికి భారత్ను ఓడిపోతుంది, అదేవిధంగా pakistan విశ్వ విజేత నిలుస్తుందని అయితే shoaib akhtar అభిప్రాయం అయితే వెల్లడించడం జరిగింది. మరి shoaib akhtar చెప్తున్నట్లుగా సెమీస్ వెళ్ళే జట్లలో వచ్చేసరికి ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్, pakistan, ఇంగ్లాండ్ జట్లు ఉంటాయా, ఇంకేమైనా జట్లు మారుతాయని అయితే చూడాలి. మరి టీమిండియా వచ్చేసరికి లీగ్ దశల్లోనే ఇంటి ముఖం పడుతుందని అయితే shoaib akhtar ప్రిడిక్షన్ రూపంలో అయితే చెప్పడం జరిగింది. మరి ఈ విధంగానే జరుగుతుందా లేదా అని అయితే మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయాల్సిందే మనం. ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి అయితే champion trophy two thousand twenty five అయితే ప్రారంభమవుతుంది. అప్పుడైతే క్లియర్ కట్ అయితే తెలిసిపోతున్నాయి. గ్రూప్ దశలు త్వరగానే ముగుస్తాయి కాబట్టి మనకు క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి చూద్దాం ఛాంపియన్ ట్రోఫీలో వచ్చేసరికి ఏ జట్లు ప్రదర్శన ఎలా ఉంది, ఏ విధంగా ఉన్నాయైతే రాబోయే వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.